ప్రయాణికులు సురక్షితంగా గమ్యం చేరేందుకు పోలీసులు అందుబాటులోకి తెచ్చిన టీ-సేఫ్ యాప్ నిన్నటితో ఏడాది పూర్తి చేసుకుంది. ఈ యాప్ను తమ ఫోన్లలో నిక్షిప్తం చేసుకుని యాక్టివేట్ చేసుకుంటే ప్రయాణం పూర్తయ్యే వరకు రియల్ టైంలో పర్యవేక్షిస్తోంది. ప్రయాణ సమయంలో తరచూ అలర్ట్లు పంపించడం, వాటికి స్పందించకపోయినా, ప్రయాణ మార్గం మారినా, ఎక్కువసేపు వాహనం ఆగినా ఆటోమేటిక్గా డయల్ వన్ డబల్ జీరోకు అత్యవసర సందేశం పంపించడం ఈ యాప్ ప్రత్యేకత. తద్వారా సమీపంలోని పోలీస్ గస్తీ సిబ్బంది ఘటనాస్థలికి చేరుకునేలా చేస్తుంది. అంతర్జాలం సదుపాయం లేని ఫీచర్ ఫోన్లలోనూ ఈ యాప్ సేవల్ని పొందే అవకాశం ఉంది. త్వరలో పలు ట్రావెల్ అగ్రిగేటర్ల యాప్లతో టీ-సేఫ్ యాప్ను అనుసంధానం చేయబోతున్నారు. మరోవైపు ఏడాది కాలంలో ఈ యాప్ నగర, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఐదు వేలకు పైగా ప్రయాణాలను పర్యవేక్షించినట్లు మహిళా భద్రతా విభాగం డీజీ శిఖా గోయల్ తెలిపారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు వేలకు పైగా ఆండ్రాయిడ్ ఫోన్లలో యాప్ డౌన్లోడ్ అయిందని, గూగుల్ ప్లేస్టోర్లో రెండు వందల అరవై తొమ్మిది రివ్యూలతో నాలుగు పాయింట్ ఎనిమిది రేటింగ్ దక్కిందని తెలిపారు. ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రైట్ డీవియేషన్లను కనిపెట్టి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టిందని తెలిపారు. టీ-సేఫ్ లాంటి యాప్ ద్వారా సురక్షిత ప్రయాణానికి మార్గం సుగమం అవుతుందని శిఖా గోయల్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.